నమస్తే. ఆగస్టు 3 శ్రావణ మాస ఆదివారం శుక్లపక్ష నవమి ఉదయం 7:50 వరకు, తదుపరి దశమి. విశాఖ నక్షత్రం ఉదయం 6 గంటల వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. దుర్ముహూర్తం సాయంత్రం 4:46 నుండి 5:37 మధ్య గలదు. ఆశ్లేష కార్తె ప్రారంభం. ఆదివారం విశాఖ నక్షత్రం ఉత్పాతయోగం ద్రవ్యనాశనం, అనురాధ మృత్యుయోగం హాని కనుక ప్రయాణాలు అనుకూలంగా లేవు. ఇల్లు శుభ్రంగా ఉంచుకోకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటిలో ఉండదు. ఒక్కసారి కట్టి విడిచిన బట్టలు ఉతకకుండా మళ్ళీ కట్టరాదు. అలా కడితే లక్ష్మీదేవి వారిని విడిచిపెడుతుంది. అగస్త్యుడు లోపాముద్ర సమేతంగా కొల్హాపురం చేరి మంగళదేవత మంగళస్వరూపిణి విష్ణు యొక్క హృదయంలో ఉంటూ తెల్లని బంగారు రంగుతో ఉండే శ్రీ మహాలక్ష్మిని చూసి చేసిన గొప్ప స్తోత్రం అగస్త్యకృత మహాలక్ష్మి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో విన్నవారు ఎంత దరిద్రులైనా సరే ఐశ్వర్యవంతులవుతారు. ఒక 40 రోజుల పాటు మధుమాంసాలు విడిచిపెట్టి 3 సందుల యందు చదివినా లేదా విన్నవారి ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటానని ఇలా వరమిచ్చిందని గురువచనము. మిథున రాశి వారికి శుభకాలము. వీరు తల్లిదండ్రుల పాదపూజ చేసి ఉద్యోగ లేదా శుభకార్య ప్రయత్నాలు మొదలు పెడితే ఖచ్చితంగా అనుకూలిస్తాయి. జై శ్రీరామ్.